అశ్వదళ పోషక, జలదుర్గ నిర్మాత, పునరాగమన కార్య ప్రేరక, ఉత్తమ పరిపాలనా ప్రజారంజక, త్యాగధని, విజ్ఞాన ఖని, హైందవి రాజ్య ప్రతిష్టాపక, రాజాధిరాజ శ్రీమంత శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
bharath matha key. అన్నా, కొంతమంది చేతులన్నీ ఫోన్లు ఉన్నాయి, మిగిలిన అన్ని చేతులు కిందనే ఉంటున్నాయి. మన చేతులు పైకి లేస్తలేవని ఎవడు పడితే వాడు ఏది పడితే అది లేపుతున్నాడు. కిందనే పెట్టుకొని కూర్చుందామా మనం చేతుల్ని? కింద పెట్టుకొని కూర్చుందామా? bharath matha key. ఎంత సమ్మగున్నది. ఒకటి కాదు, రెండు చేతులు కూడా లేపొచ్చు, ఏం కాదు, చేపొచ్చు. మనం చేతులే లేపుతున్నాం, చేతులలో ఏం పట్టుకుంటలేం కదా. మనం పట్టుకుంటున్నామా? చేతులే కదా. jai sri ram. అది ఎంత అద్భుతంగా ఉన్నదన్నా. ముఖ్యంగా నన్ను ఈరోజు ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసినందుకు ఆహా అద్భుతంగా అనిపిస్తుంది కదా కాషాయం పట్టుకుంటేనే. మరొకసారి jai sri ram. అద్భుతం. మరి ఈరోజు నన్ను ఈరోజు ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసినందుకు ధన్యవాదాలు అందరికీ కూడా పేరు పేరున. మీ అందరినీ ప్రత్యక్షంగా కలుసుకునే అవకాశం నాకు దక్కింది ఆ రాముని దయ వల్ల. మా హనుమయ్య మీతో పాటు నన్ను ఈరోజు కలిపిండు. అయితే సమయం కొంచెం తక్కువనే ఉన్నది, ఎందుకంటే కొంచెం లేట్ అయింది. ఆ తక్కువ సమయంలో నాకు ఇచ్చిన టైంలో నేను ముగించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే మనం ఖచ్చితంగా కొన్ని విషయాలు మాట్లాడుకోవాలన్నా. ఎందుకు మాట్లాడుకోవాలంటే నార్మల్గా అందరు అంటా ఉంటారు, నేను reflection అనే ఓ యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తా ఉంటా. జనరల్ గా యూట్యూబర్ అని చెప్పేసి చాలా మంది అంటా ఉంటారు. యూట్యూబర్ కంటే కొంచెం ఎక్కువ పని చేస్తూ ఉంటాం మనం. మనం ఏదో మనం అమ్ముకునే పికెట్స్ కోసము, లేకపోతే ఏంటయ్యాది బెట్టింగ్ యాప్ల కోసమో పనిచేసే మనుషులం కాదు, మన దేశం కోసం ధర్మం కోసం పనిచేసే మనుషులం. అయితే మరి ఎందుకయ్యా మీరు దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తా ఉన్నారు, ఏమైంది మీ ధర్మానికి ఈ దేశంలో అని మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. చిన్న రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను, ఏమైంది నా దేశంలో నా ధర్మానికి అని. అన్న మీ అందరికి గుర్తే ఉంటే ఉంటది, 1947 తెలుసు. ఏమొచ్చిందన్నా మనకు? ఏమొచ్చిందన్నా? నిజంగానే వచ్చిన అదే వచ్చిన అదే. ఆ తర్వాత ఇక స్వాతంత్రం పక్కన పెడితే ఏమైందంటే మన భూమి కొంత వేరేటోళ్ళు లాక్కున్నారు, దాంట్లో బట్టలు కూడా తీసి తలకాయలు నరికి ట్రైన్లలో పెట్టి మన దేశానికి మనల్ని పంపించారు, పార్సల్ చేసారు. మనం దాన్ని స్వాతంత్రం అని చెప్పేసి చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం, చెప్పుకోవాలి తప్పదు. అయితే 2011లో జనాభా లెక్కలు జరిగినప్పుడు ఏం జరిగిందంటే, భారతదేశం అంటే ఏంటిది? నార్మల్ గా అందరు కూడా అంటా ఉంటారు ఇది హిందూ దేశం, ఇక్కడ సనాతన ధర్మాన్ని చాలా ఎక్కువగా పాటిస్తారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మరి దాదాపుగా మన దేశంలో జనాభా ఎంత ఉన్నదన్న ఇప్పటికీ 130 కోట్లు ఎప్పుడో దాటిపోయింది. మనకంటే జనాలు చాలా ఫాస్ట్ ఉన్నారు, మనం కొంచెం స్లో అయినాం ఈ మధ్య కాలంలో. 150 కోట్ల దాకా వచ్చింది. అయితే 2011లో జనాభా లెక్కలలో ఏం జరిగిందంటే దాదాపుగా 9 రాష్ట్రాలలో హిందువులు మైనార్టీలు అయ్యారన్న. అన్న ఈ ముచ్చట తెలుసా ఎవరికైనా? 2011 జనాభా లెక్కల ప్రకారమే 9 రాష్ట్రాలలో భారతదేశంలో, భారతదేశం అంటే ఏకైక హిందూ దేశం, హిందువులకు స్థానం ఉన్నటువంటి మన దేశంలో 9 రాష్ట్రాల హిందువులు మైనార్టీలు అయ్యారు అన్న. రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ ముచ్చటకు వస్తున్నా ఒక వార్త మీ అందరి దాకా తెలియదు. ఒకటే ఒక చర్చ్ అన్న, కల్వరి టెంపుల్ అని. ఆ ఒక్క చర్చ్ నెలకు 3000 మందిని మత మార్పిడి చేస్తున్నదన్న. అక్రమ చర్చ్ మళ్ళా అది మొత్తం ఇది నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ దాని గురించి వార్తలు చెప్పుకుంటూ సంతోషపడుతున్నారే. భారతదేశం మొత్తం కూడా హిందువులందరూ ఖతమైపోతా ఉన్నారు, క్రిస్టియన్లుగా మారుతా ఉన్నారు, లవ్ జిహాద్ల పేరుతోటి ముస్లింలుగా మారుతా ఉన్నారు, హిందువులు తగ్గిపోతున్నారు అని. అయితే ఈ ఫిబ్రవరి 10వ తారీఖు అనుకుంటున్నా, ఫిబ్రవరి 10వ తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చిందన్న. ఏంటంటే అక్రమ చర్చిలను నిర్మూలించండి అని. అన్న మీరు ఎక్కడన్నా ఈ వార్త చూసి రావే? ఎక్కడన్నా విన్నరా అన్న? అన్న మీ గొంతు కావాలి, ఇంతమంది ఉన్నా మనం మాట్లాడతలేమని మనం దొక్కుతా ఉన్నారు. చూసిర్రా? ఫిబ్రవరి 10వ తారీఖున ఇచ్చిర్రన్న అక్రమ చర్చిలను కూలగొట్టుర్రి అని. ఒక్క చర్చ అన్న కూలగొట్టినట్టు మీకు ఎక్కడన్నా వార్త వచ్చిందన్న? ఇప్పుడు అక్రమ చర్చిలను కూలగొట్టుర్రి అని జీవో వచ్చిందంటే అక్రమ చర్చిలు ఉన్నట్టే కదా. మళ్ళా మార్చి 5వ తారీఖున ఇంకో జీవో పెట్టిర్రన్న మెల్లగా. ఆ మొదటి జీవోనేమో కొంచెం పబ్లిసిటీ చేసుకున్నారు, రెండో జీవో లోపల లోపల పెట్టిర్రు. ఏంటి అంటే మేము ఫిబ్రవరి 10వ తారీఖున ఇచ్చిన జీవోను క్యాన్సిల్ చేస్తున్నాము అని. ఈ 15 రోజులలో ఏమైంది? ఎవరికి భయమైంది?
ఏ ప్రభుత్వం ఉన్నది? ఎందుకోసం అక్రమంగా చర్చిలు కట్టినా ఒక్కో చర్చ్ నెలకు 3000 మందిని మత మార్పిడి చేస్తున్నారనే గణాంకాలు మన ముందు కనబడుతున్నా ఎందుకు ఏ ప్రభుత్వాలు ఏం చేయలేకపోతున్నాయి? జీవోలు ఇచ్చి కూడా ఎందుకు క్యాన్సల్ చేస్తున్నాయి అన్నా? ఎందుకన్నా? కాదన్నా, మనం సవటలం కాబట్టి, మనం సన్నాసులం కాబట్టి చేస్తా ఉన్నారన్నా. మనం కులం పేరుతోటి విడిపోతామన్నా. మనము అధికారం కావాలి పార్టీల పేరుతోటి, అరే నీది ఏ పార్టీ నాది ఈ పార్టీ అని చెప్పేసి పక్క పక్కకు మన పైన మనమే దాడులు చేసుకుంటాం వాని ఎవడో రాజకీయ నాయకుని కోసం అన్నా. మరి వానికి ఏం కావాలన్నా ఎంతసేపు మనం విడిపోవడే కావాలి. మనం విడిపోతాం, మనం కొట్టుగా వస్తాం, లాస్ట్కు మాత్రం ఇట్లాంటి కార్యక్రమాల్లో మాట్లాడతాం jai sri ram. ఏం ప్రయోజనం ఉన్నదన్నా? ఎవరికి ప్రయోజనం ఉన్నదన్నా? ఏం చేయాలి మనం అన్నా? ఈ ప్రభుత్వం కాదు, ఆ ప్రభుత్వం కాదు, ఈ నాయకుడు కాదు, ఆ నాయకుడు కాదు, ఏ నాయకుడు ఈ దేశంలో అడుగుపెట్టినా, ఏ నాయకుడు అధికార పీఠం మీదకి ఎక్కినా తల వంచుకొని హిందువుల కోసం పనిచేయాలి. ఎందుకు పనిచేయాలన్నా? ఎందుకు పనిచేయాలి? ఇది ఏకైక హిందూ దేశం. ఆ పని చేసేటట్టు మనం చేయాలన్నా. అన్న నాకు ఈ ఊరు పేరు వింటా ఉంటే ఇంతకుముందు తమ్ముడు అక్కడ కారు లాగానే అన్న ఇంతకుముందు వేరే పేరు మార్చిర్రే అన్నాడు. ఏం పేరు తమ్ముడు అంటే ఏం పేరన్నా? ఏం పేరన్నా? ఓకే, ఇప్పుడున్న పేరేందన్నా? జై రామ్ బాల్. జై రామే వినబడుతున్నదన్న నాకు, జై శ్రీరామ్. నాకు మీరు ఎన్నిసార్లు అన్నా కూడా నాకు జై రామ్ జై రామ్ జై రామే వినిపిస్తా ఉన్నది, ఇంకేం వినబడతలేదు అన్న. ఈరోజు అక్కడ శ్రీరామచంద్ర ప్రభు ఉన్నాడన్నా, అటు పక్కకు మన హనుమయ్య ఉన్నాడన్నా. ఇద్దరు కూడా నాకు బాగా నచ్చింది ఏంటన్నా, అక్కడ శ్రీరామచంద్రుడు గాని అక్కడ హనుమయ్య గాని క్షాత్ర రూపంలో ఉన్నాడన్నా. చేతుల బాణం పట్టుకొని, ఇంకో పక్కన విల్లు పట్టుకొని, రొమ్ము విడిచి దా అనేటట్టున్నాడన్నా. మనకు మన క్షేత్రాన్ని దూరం చేసిర్రన్నా. ఎంతసేపు మనకేం తెలుస్తుందన్నా, మనకేం తెలుస్తుందన్నా శ్రీరామచంద్రుడు అంటే? అరే శ్రీరామచంద్రుడు నీకు దేవుడా అని అడిగే వాళ్ళు ఎంతమంది లేరన్నా మన ముందు? మనం గట్టిగా సమాధానం చెప్పగలుగుతున్నాం అన్న వాళ్ళకు శ్రీరామచంద్రుడు నా దేవుడే అని. దేవుడు అనగానే వాడు 100 ప్రశ్నలు వేస్తాడు మన మీద. అరే మీ రాముడు దేవుడైతే సీతమ్మ అడవుల కిందకు పంపించిండ్రా, మీ రాముడు దేవుడైతే అదెందుకు చేసిండ్రా, ఇదెందుకు చేసిండ్రా అని 100 ప్రశ్నలు అడుగుతాడు. అన్న నా దగ్గర ఒక్క సమాధానం ఉన్నదన్నా.
నా రాముడు దేవుడా అనే ప్రశ్నకు నా దగ్గర సమాధానం ఉన్నది, అది చెప్తా. నెక్స్ట్ మీరు అదే సమాధానం ఎవడన్నా నీ ముందుకు వచ్చి రాముడు దేవుడా అని అడిగితే చెప్తా అంటే చెప్తారా? బరాబర్ చెప్తారా అన్న? ఎవరన్నా వచ్చి నీ రాముడు నీ దేవుడా అంటే మీరు ఒకటే అడుగురన్నా, ఒకటే సమాధానం చెప్పుర్రి. అరే నువ్వు మీ నాయనకే పుట్టినవా ఆడంటాడు. ఆడంటాడన్నా, అన్నా ఆడు అడుగుతాడన్నా, కాదు కాదు నీ రాముడు దేవుడు అని చెప్పి నాకు ప్రూఫ్స్ చూపి అంటాడు. అరే బాబు మీ నాయనకే పుట్టినవా నువ్వు కూడా నాకు ప్రూఫ్స్ చూపి అంటాడు. చూపిస్తారా అన్న ప్రూఫ్? చూపిస్తారా అన్న? మరి ఏడికెళ్ళన్నా నా రాముడు నాకు దేవుడు, నా సీతమ్మ నాకు తల్లి, అయినా కూడా పిచ్చనా కొడుకులమై మనం 500 సంవత్సరాలు రామ జన్మభూమిలో రాముణ్ణి ప్రతిష్ఠించుకోవడానికి ఎదురు చూసినామన్నా, ఎదురు చూసినాం. ఎవరినన్నా ఏమన్నా అన్నమా, ఏమన్నా చేసినామా? కానీ ఈ రోజు మాట్లాడతారన్నా, మొన్ననే జరిగింది ఏదో పాస్టర్ పాపమైన తాగి బండి మీద పోకుండా చచ్చిపోయిండు, కింద పడి పోయిండు. మనం అందరం కూడా సద్గతి ప్రాప్తిరస్తు అనుకుంటాం, ఓం శాంతి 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 అంటాం. అరే నాయన మీరు నమ్మినా నమ్మకున్నా పైకి పోయిన తర్వాత ఆ దేవుడు నీకు మరో జన్మనన్నా మంచిగా ఇయ్యాలి. పాపాలు చేసి పాపాలు పోగొట్టుకోవడానికి మళ్ళీ దానిలో పుట్టకుండా మా దానిలోకి రా. ఎందుకంటే మీరు అందరూ కూడా ఒకప్పుడు మా వాళ్ళే. ఏమున్నది 1500 సంవత్సరాలు 2000 సంవత్సరాల క్రితం పాపం వేరేటోళ్ళు వచ్చి ఈ దేశం మీదకి మారుర్రి లేకపోతే మిమ్మల్ని చంపుతామనేసరికి మా అమ్మ నాయన మా తాత ముత్తాతలు వీళ్ళందరూ కొంచెం క్షాత్ర ధర్మం బాగుండేసరికి ఏం చేస్తావా జై, నేను మారా, నేను హిందువుగానే పుడతా, హిందువుగానే చస్తా, నా తర్వాత తరాలకి హిందుత్వాన్ని అందిస్తా అని మన పెద్దోళ్ళు అన్నారు. కాబట్టి మనం హిందువులుగా పుట్టినాం. వాళ్ళ పెద్దోళ్ళు కొంచెం భయపడ్డారు అన్న, భయపడేసరికి పాపం మతాలు మారారు. మనం ఎప్పుడు కూడా తప్పనొద్దు, ఎందుకంటే భయపడ్డారని మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి, ఆదరించాలి. మన వాళ్ళు ఏంటంటే క్షాత్ర ధర్మం విపరీతంగా ఉన్నది. అరే నువ్వేం చేసినా సరే నేను బొట్టు పెట్టుకుంటా, నువ్వేం చేసినా సరే నేను హిందువుగానే బ్రతుకుతా అన్నారు. వాళ్ళు రక్తాన్ని దారపోసిన ఒక్క ఛత్రపతి శివాజీ మహారాజు కాదే. మనకి నా కొడుకులు అందరూ ఏంటంటే చరిత్రను దూరం చేసారు. ఈ రోజు ఇంతమంది మీ వేల మంది మీరు ఉన్నామంటే ప్రతి ఇంటికి సంబంధించిన ఛత్రపతి శివాజీ మహారాజు ఉండే మన తాతలు ముత్తాతలు. అందుకోసమే వాళ్ళు రక్తాన్ని దారపోస్తే ఆ రక్తం మనం నుదుటి మీద పెట్టుకుంటున్నాం గర్వంగా, గర్వంగా పెట్టుకోవాలి కూడా. పెట్టుకోవాలా? బరాబర్ పెట్టుకోవాలి. అయితే మొన్న ఆయన అంటాడన్న, పాస్టర్ చచ్చిపోయిన తర్వాత ఇంకో పాస్టర్ వచ్చి పక్కకు ఆయన ఇంకో ఆయన ఉన్నారు బ్రదర్ ముస్లిం ఆయన, వీళ్ళిద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు మరి రోజా నడుస్తా ఉన్నది, రంజాన్ మాసం కాబట్టి నా ముస్లిం సోదరులు ఎవరిని కూడా ఏం చేయరు, మీకు మాకు ఒకటే దేవుడు, మనకు శత్రువులు హిందువులు అన్న ఒక్క మాట అడుగుతానే నేను, ఒక్క మాట. ఏ రోజన్నా మీరు రాళ్ళదారి ఏమన్నా చేసి రావే?
అలా సమాధానం చెప్పండి. చేసిర్రా? ఏడనన్నా చేసిర్రా? పోనీ మూకుమ్మడిగా ఎవరి మీద దాడి చేసిర్రా? ఏమన్నా తిట్టిర్రా? చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాయన ఎప్పుడన్నా అరే వాళ్ళు కాపీలురా, వాళ్ళ దగ్గర పోకుర్రి, వాళ్ళ దేవుళ్ళని మొక్కకుర్రి, వాళ్ళ ప్రసాదాలు తినకుర్రి, అయ్యప్ప మాలేసుకొని నీ ముందుకు వచ్చిర్రు అనుకోర్రి, పక్కకి వెళ్ళిపోర్రి, ఇట్లా ముచ్చట లేరు అని చెప్పిర్రా? మరి మనల్ని శత్రువులు అంటారు ఏందన్న వాళ్ళు? అంటే ఇవన్నీ చేయన్నా, ఇవన్నీ చేస్తే మనం మిత్రులమవుతామా? మైనార్టీ సంతుష్టీకరణ చేయడానికి ప్రభుత్వాలు ఎన్ని నాటకాలు చేయన్నో అన్ని నాటకాలు ఆడుతూ ఉంటాయి. దానిలో మనం బలైతా ఉంటాం ప్రతిసారి, ఒకటి కాదు రెండు సార్లు అట్లా అయితేనే ఉన్నాం. ఈరోజు మన తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నది, ఇటు పక్కకు శ్రీశైలం ఉన్నది, రెండే, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఈ రెండింటి గురించి ఒకసారి మాట్లాడుకుందాం అన్న. అన్న శ్రీశైలం పోయి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ కింద గణపతి దేవాలయం ఉంటుంది, మొక్కినారే? గణపతి దేవాలయం మొక్కి బయటకు రాగానే గోడ మీద ఏం కనబడుతుంది అన్న మనకు? ఏం కనబడుతున్నది? ఆ గణపతి అక్కడ కాలు ఎక్కిన అనుకోర్రి, ఇక మనం కొండ మీదకి ఎక్కుతా ఉంటాం. పైకి పోయేదాకా ఎటు చూసినా మనకి ఏం కనబడుతూ ఉంటది అన్న? ఎటు చూసినా సింబల్సే, ఎటు చూసినా యెహోవానే అన్న. ఎవరన్నా ఎవరు మాట్లాడాలి దీని గురించి? శ్రీశైలం మన దేవాలయం కాదా? అక్కడ ఇప్పుడు నువ్వు పైకి ఎక్కుతుంటే నీ శివుని గురించి రెండు మాటలు ఉంటే చదువుకుంటావు, స్మరణ చేసుకుంటావు. ఇప్పుడు పై నుంచి కింద నుంచి పైకి పోయేదాకా నీ పాపములు తీర్చును, నీ పాపములు తీర్చును, నీ పాపములు. అరే నాయన, మేము పాపం చేయలేక రాలే, మేము పాపం చేయలేదు, ఇక మేము పుణ్యం మూట కట్టుకొని వచ్చినాం. ఆ చదివితే కొత్త పాపం వస్తుంది మనకు. అదంతా మార్చేయాల్సిన పని ఎవరు చేయాలి? మనం చేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? కామూసుకుంటున్నాం. అన్నా ఎక్కడ కాముగుండానో అక్కడ కాముగుండాలి. శ్రీరామచంద్ర ప్రభు మనకు చెప్పింది అదే. మనం మాట్లాడుతా ఉంటాం. ఇప్పుడు శ్రీకృష్ణుడు అనగానే మనకేం వినపడుతుందన్నా? అరే వెన్నె దొంగ దొంగతనాలు చేసిండు, ఆడపిల్లలు అది చేసిండు, ఇది చేసిండు, అవన్నీ చేయలే. కురుక్షేత్ర యుద్ధం చేపించిండు, ధర్మాన్ని గెలిపించిండు. తర్వాత ఏమన్నా మనకు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం ధర్మస్య తదాత్మానం సృజామ్యం. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో, ఎప్పుడైతే ధర్మం కొంచెం అటు ఇటు అవుతుందో, ఆ క్షణం నేను మళ్ళీ పుడతా, తోలు తీస్తా అన్నాడు. మన రూపంలోనే పుడతాడైనా. మళ్ళా పుడతాడంటే వేరే ఏం కాదు, మన లోపల ప్రతి ఒక్కరి లోపల శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు, కానీ నిద్రాణమై ఉన్నాడు. కానీ నాకు ఇక్కడ జయరాం వాళ్ళ మాత్రం నిద్ర లేచినట్టే కనిపిస్తున్నది. నిద్ర లేచిందా? లేచిందా? బరాబర్ లేవాలన్నా లేవాలి. ఎందుకంటే ఇప్పుడు మన తిరుపతిలో కూడా కింద ముంతాజ్ హోటల్ అని చెప్పేసి ఒకటి విన్నారా అన్న మీ పేరు?
ఒక ప్రభుత్వం కాదు, రెండు ప్రభుత్వాలు కాదు, మూడు ప్రభుత్వాల ముందు నుంచి జరుగుతున్నది అది. మొన్న మన స్వామీజీలు, పీఠాధిపతులు అందరూ కలిసి ఎంతో ప్రయత్నం చేస్తే చివరికి దాన్ని ఆపినము అని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు. ఒకటి రెండు దేవాలయాలు కాదన్నా ఎన్నో దేవాలయాలు ఉన్నాయన్నా వాటన్నిటి పైన ఈ పని ఖచ్చితంగా జరగాలి అన్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదేనా ఈ రోజు ఇంతకుముందు నేను చెప్పినట్టు 9 రాష్ట్రాలు పోయినాయి. అఖండ భారతం నుంచి పాకిస్తాన్ పోయింది, ఆఫ్ఘనిస్తాన్ పోయింది, బంగ్లాదేశ్ పోయింది, కాశ్మీర్ లో ఏం జరుగుతున్నదో మీకు తెలుసు, బెంగాల్లో ఏం జరుగుతున్నదో మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ లో ఏం జరుగుతున్నదో తెలుసు. మరి ఏదన్నా మనం మిగిలేది ఏం చేయాలన్నా మనం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలన్నా, బరాబర్ తీసుకోవాలన్నా. ఎందుకంటే చెప్తున్నా, మనమే కాదన్నా, భారతదేశం నాది అనుకునేటటువంటి, ఇక్కడ పుట్టినటువంటి, ఇక్కడ జన్మించినటువంటి, ఈ గాలి పీలుస్తున్న, ఈ నేలపైన బ్రతుకుతున్న ప్రతి ఒక్క భారతీయుడు తీసుకోవాల్సినటువంటి ప్రతిజ్ఞ ఏంటంటే sanathana dharma పరిరక్షణ అన్నా. ఎందుకంటే అన్న చెప్తున్నా, సనాతన ధర్మం ఏదో ఈ రోజు నిన్న వచ్చింది కాదన్న, 1500 సంవత్సరాల క్రితమో 2000 సంవత్సరాల క్రితమో కాదు, ఎప్పుడు వచ్చిందో లెక్కలు చూస్తే లెక్కలు కూడా దొరికాయి. అప్పటి నుంచి ఉన్నది, ఇక ముందు కూడా ఉంటది. కానీ విషయం ఏంటంటే సనాతన ధర్మం ఈ దేశంలో ఇంత బాగా ఉన్నది కాబట్టి మిగిలిన అందరి ముచ్చట్లు నడుస్తా ఉన్నాయి. ఎందుకంటే మన ధర్మం ఎప్పుడు మనకు ఒకటే చెప్పిందన్న, ఏం చెప్పింది? సర్వే జనా సుఖినో భవంతు చెప్పింది కదా. అందరు మంచిగా ఉండాలి, దానిలో మనము ఉండాలి అనుకుంటున్నాం. అట్లా అనుకునేటోళ్ళు ఈ దేశంలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అందరు మంచిగా ఉంటున్నారు, అందరు మంచిగా ఉంటున్నారు. ఒకవేళ అట్లా అనుకునేటోళ్ళు తక్కువైతే ఏం జరుగుతుందో నేను మీ ఓకే వదిలేస్తున్నా, ఏం చేయాలనో మీకే వదిలేస్తున్నా. చేసిన మాత్రం పక్కా చేయాలి. అలా చేయాలని మీరు అందరు నిశ్చయించుకున్నారు కాబట్టి ఈ రోజు శ్రీరామచంద్రుని ముందు ఇంత పెద్ద కాషాయ సముద్రం కనబడతా ఉన్నది. జై శ్రీరామ్! అన్నా, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొన్ని వేల మందిని మార్చగలిగే శక్తి ఉన్నోళ్ళు, ఒక్కొక్కరు కొన్ని వేల మందిని మార్చే శక్తి ఉన్నోళ్ళు. ఖచ్చితంగా మన పైన జరుగుతున్నటువంటి దాడుల గురించి చెప్పే ప్రయత్నం చేయండి. మనం సంఘటితమై ఉండేలా చూడాల్సిన బాధ్యత మీది. మనం సంఘటితమై లేకపోతే ఎంతసేపు రాజకీయ నాయకులకు మనం ఆహారం అవుతాం తప్ప అంతకుమించి ఏం లేదన్న. వాడు ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే మన దగ్గరకు వచ్చిందో అంటే ధర్మం గురించి పని చేయాల్సిందే అనేటట్టుగా మనం చేయగలగాలి. చేయగలగాలంటే మనం అందరం సంఘటితమై ఉండాలి. ఇంకా చాలా చెప్పే విషయాలు ఉన్నాయి, కానీ సమయం లేదు.
మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను మీ అందరికీ. నాకు ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినందుకు, మిమ్మల్ని కలిసే అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు నా కృతజ్ఞతలు చేసుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. నా రెండు చేతులు పైకనందామే, రెండు చేతులు పైకనందాం. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, jai sri ram, bharath matha కి, bharath matha కి, sanathana dharma కి జై హింద్.
అశ్వదళ పోషక, జలదుర్గ నిర్మాత, పునరాగమన కార్య ప్రేరక, ఉత్తమ పరిపాలనా ప్రజారంజక, త్యాగధని, విజ్ఞాన ఖని, హైందవి రాజ్య ప్రతిష్టాపక, రాజాధిరాజ శ్రీమంత్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, సమరాంగణమే గెల్వగ సంకల్పించిన గనుడు. ఢం శబ్దాలతో నగారాలు మారు మ్రోగే, గజరాజులు తొండమెత్త గీంకారాలు మిన్ను ముట్టె, శివ సైనిక పద ఘట్టనతో దిక్కులు పిక్కటిల్లె, వీరరసం ఉద్భవించె నదీ నదాలు పొంగెను.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, అశ్వదళ పోషక ధర్మ పరిరక్షక మంత్రివర్గ స్థాపక శత్రు సంహారక.